Astrology ప్రకారం మీ రాశి ప్రకారం భవిష్యత్తులో ఈ వ్యాధులు వచ్చే ఛాన్స్ ఉంది. ముందు జాగ్రత్తగా మీరేం చేయాలో ఈ వీడియోలో తెలుసుకోండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం పుట్టిన తేదీ, నెల, నక్షత్రం, రాశి వంటి వాటి ఆధారంగా భవిష్యత్తు ఎలా ఉండబోతుందనే విషయాలను అంచనా వేస్తుంటారు. అలాగే జీవితంలో ఎదురయ్యే సమస్యలు, రకరకాల సందర్భాలు ఎలా వ్యవహరిస్తారో కూడా చెబుతుంటారు. ఈ క్రమంలో ఆయా వ్యక్తుల జన్మరాశి ప్రకారం భవిష్యత్తులో ఎలాంటి వ్యాధుల బారిన పడే అవకాశం ఉంది, ఎవరి రాశి ప్రకారం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వంటి అంశాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారు తల, మెదడు, ముఖంతో సంబంధం కలిగి ఉంటారు. దీంతో మేషరాశి వారు ఎక్కువగా తలనొప్పి, గుండెపోటుకు దారితీసే మానసిక ఒత్తిడిని కలిగి ఉంటారు. వీళ్ళ మెదడు ఎప్పుడూ విపరీతమైన ఆలోచనలను కలిగి ఉంటుంది. అలాగే అధిక ఒత్తిడికి గురవడం కారణంగా జుట్టు రాలే సమస్య కూడా ఎదురవుతుంది. కాబట్టి ఈ రాశివారు నిత్యం ధ్యానం, యోగా చేయడం, సరైన సమయానికి నిద్రపోవడం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం వల్ల ఒత్తిడి తగ్గుతుంది. వృషభ రాశి ఎక్కువగా మెడ, చెవులు, గొంతుతో సంబంధం కలిగి ఉంటుంది. ముఖ్యంగా ఈ వృషభ రాశి చక్రం గొంతుపై అధిక ప్రభావం చూపుతుంది. దీంతో ఈ వృషభ రాశి వారు ఎక్కువగా థైరాయిడ్ సమస్యలు, ఈఎన్టీకి సంబంధించిన సమస్యల బారిన పడుతుంటారు. క్లుప్తంగా చెప్పాలంటే ఈ రాశి వారికి ఎక్కువగా జలుబు, గొంతు నొప్పి, చెవి నొప్పి వంటివి వస్తుంటాయి. కాబట్టి ఈ రాశివారు అప్పుడప్పుడు గోరువెచ్చని నీటితో పొక్కిలించడం, సమతుల ఆహారం తీసుకోవడం, కొవ్వు పదార్థాలు తగ్గించడం, యోగా, వ్యాయామం చేయడం మంచిది. మిథున రాశి ముఖ్యంగా ఊపిరితిత్తులు, భుజాలు, నాడీ వ్యవస్థకు సంబంధించిన సమస్యలను ఎదుర్కొంటారు. ఈ రాశి వారిలో సాధారణంగా రోగ నిరోధక శక్తి తక్కువగా ఉండడం వల్ల శ్వాస సంబంధిత సమస్యలు, ఆస్తమా, జ్వరం, జలుబు, అలసట, చేతులు, భుజాల నొప్పులు వంటి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ రాశి వారు శ్వాస సంబంధిత వ్యాయామాలు, ప్రాణాయామం చేయడం, పొల్యూషన్కు వీలైనంత దూరంగా ఉండడం, ఎప్పుడూ ప్రశాంతంగా ఉండేలా చూసుకోవాలి. కర్కటక రాశి ఛాతీ, జీర్ణ వ్యవస్థతో సంబంధం కలిగి ఉంటుంది. కాబట్టి ఈ కర్కటక రాశి ఎక్కువగా కడుపులో పుండ్లు, గ్యాస్ట్రిక్ సమస్యలు, అజీర్ణం, ఫుడ్ ఎలర్జీతో పాటు మానసిక ఒత్తిడి వల్ల కలిగే సమస్యల బారిన పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ రాశివారు తేలికగా జీర్ణమయ్యే ఆహారం తీసుకోవడం, తేలికగా జీర్ణమయ్యే ఆహారం తీసుకోవడం, మానసిక ప్రశాంతత కోసం యోగా, ధ్యానం చేయడం అవసరం. సింహరాశి వారు సాధారణంగా గుండె సమస్యలు, వెన్నెముక, అధిక రక్తపోటుతో వంటి ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. గుండె సంబంధిత వ్యాధులు, వెన్నునొప్పి, అధిక ఒత్తిడి వల్ల సమస్యలు, నాడి సంబంధిత సవాళ్ళు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశివారు గుండెకు మంచి చేసే ఆహారం తీసుకోవాలి. ఆయిల్, కొవ్వు పదార్థాలు చాలా తక్కువగా తీసుకోవడం మంచిది. ఇక క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం, ఎప్పటికప్పుడు హెల్త్ చెకప్ చేయించుకోవడం, సమయానికి నిద్రపోవడం, ఒత్తిడి లేకుండా జీవించడం అనేది చాలా ముఖ్యం.
బుధుడు పాలించే ఈ కన్యారాశి వారు పొత్తి కడుపు, జీర్ణ వ్యవస్థ, ప్రేగులకు సంబంధించిన సమస్యల బారిన పడే అవకాశం ఉంది. కడుపు నొప్పి, పేగుల్లో ఇబ్బందులు, అజీర్ణం, నరాల బలహీనత, మానసిక ఒత్తిడి వల్ల ఈ రాశివారు అనారోగ్యం బారిన పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ కన్యా రాశివారు శుభ్రమైన సమతుల ఆహారం తీసుకోవాలి. బయటి ఆహారాన్ని తినడం తగ్గించాలి. క్రమబద్ధమైన దినచర్య పాటించడం వల్ల ఒత్తిడి బారిన పడకుండా ఉంటారు. యోగా, ధ్యానం వంటివి చేయడం ద్వారా మానసిక ప్రశాంతత పొందవచ్చు. ఈ తులారాశి మూత్రపిండాలు, అడ్రినల్ గ్రంథులు, చర్మంతో సంబంధం కలిగిన సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. మూత్రపిండాల్లో రాళ్ళు, వెన్నునొప్పి, మూత్రాశయ ఇన్ఫెక్షన్లు, చర్మ సమస్యల బారిన పడుతుంటారు. కాబట్టి ఈ రాశివారు మూత్రపిండాలు ఆరోగ్యంగా ఉండాలంటే నీళ్లు సరిపడినన్ని తాగాలి. ఉప్పు తక్కువగా ఉండే ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలి. క్రమం తప్పకుండా వ్యాయామం, ముఖ్యంగా నడుముకు సంబంధించిన వ్యాయామం చేయడం మంచిది. ఈ వృశ్చిక రాశి మూత్రాశయం, పురీషనాళం, జననేంద్రియాలు, అండాశయాలు, వృషణాలకు సంబంధించిన సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉంది. ముఖ్యంగా హార్మోన్ల అసమతుల్యత, లైంగిక సంబంధిత సమస్యలు, పైల్స్, హెర్నియా వంటి సమస్యల బారిన పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ రాశి వారు వ్యక్తిగత పరిశుభ్రత పాటించడం, ఆహారంలో ఫైబర్ ఎక్కువగా ఉండే పదార్థాలు తీసుకోవడం మంచిది. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి ధ్యానం, యోగా వంటివి చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఈ ధనుస్సు రాశి తొడలు, తుంటి, కాలేయం, కీళ్లకు సంబంధించిన సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. ముఖ్యంగా కీళ్ళ నొప్పులు, సయాటికా, కాలేయ సమస్యలు, అధిక బరువు వంటి ప్రాబ్లమ్స్ బారిన పడే ఛాన్స్ ఉంది. కాబట్టి ఈ రాశివారు కాలేయాన్ని శుభ్రం చేసే ఆహారం తీసుకోవడం మంచిది. అలాగే వీలైనంత నడవడం, వ్యాయామం చేయడం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా ఆల్కహాల్, అధిక కొవ్వు గల పదార్థాలకు దూరంగా ఉండడం మంచిది. మకర రాశి వారి ఎముకలు, మోకాలు, దంతాలు, చర్మం, కీళ్లకు సంబంధం కలిగిన సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మకర రాశి వారు కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, దంత సమస్యలు, చర్మం పొడిబారడం, ఎముకల బలహీనత వంటి వచ్చే అవకాశం ఉంది. ఈ కుంభరాశి వాళ్ళు కాళ్ళు, నాడీ వ్యవస్థ, చీలమండలం, రక్త ప్రసరణ వంటి సమస్యల బారిన పడే అవకాశం ఉంది. ఈ కుంభరాశి వారు రక్తపోటు, కాళ్ళ నొప్పులు, అరికాళ్ళ వాపు, నరాల బలహీనత, నాడీ సంబంధిత రుగ్మతలు కలిగే ఛాన్స్ ఉంది. ఈ రాశి వారు క్రమం తప్పకుండా నడవడం, జాగింగ్ చేయడం వల్ల రక్త ప్రసరణ వ్యవస్థ మెరుగుపడుతుంది. వీలైనంత ఒత్తిడికి దూరంగా ఉండాలి. మెదడును ప్రశాంతంగా ఉంచేందుకు ధ్యానం, యోగా చేయాలి. శరీరాన్ని చురుగ్గా ఉంచుకోవడం, సరిపడినంత విశ్రాంతి తీసుకోవడం మంచిది.
మీనరాశి వారు పాదాలు, నాడీ వ్యవస్థ, శోషరస వ్యవస్థకు సంబంధించిన వ్యాధుల బారిన పడే అవకాశం ఉంది. ముఖ్యంగా పాదాల నొప్పులు, ఇన్ఫెక్షన్లు, మానసిక ఒత్తిడి, నిద్రలేమి వంటి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ రాశివారు పాదాలను శుభ్రంగా, పొడిగా ఉంచుకోవాలి. సరైన పాదరక్షలు ధరించడం ముఖ్యం. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం, సంగీతం వినడం, నిద్రకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం చాలా ముఖ్యం. పై విధంగా చెప్పిన పరిహారాలు పాటించినట్లయితే మీ ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది అని సూచిస్తున్నారు పండితులు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.